మంగళం రోడ్డులోని వినాయక సాగర్ నిమజ్జన ప్రాంతాన్ని Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదివారం వినాయక సాగర్ కమిటీ సభ్యులు మరియు ఇతర శాఖల అధికారులతో ఏర్పాట్లపై పరిశీలించి సమీక్షించారు. సోమవారం మూడవ రోజు కావడంతో అధిక సంఖ్యలో భక్తులు వినాయక ప్రతిమలతో భారీగా వినాయక సాగర్కు వచ్చి నిమజ్జనం చేసే సూచనలున్నందున ఆ దిశగా పోలీసు యంత్రాంగం గట్టి భద్రతా ఏర్పాట్లతో పాటు బందోబస్తు నిర్వహిస్తోందని ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు తెలిపారు. వినాయక సాగర్ చుట్టూ అవసరమైన చోట బ్యారికేడ్లను ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నామన్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టి ముందుగానే పార్కింగ్ ప్రదేశాలను గుర్తించి అక్కడ సరైన సదుపాయాలు ఉండే విధంగా ఏర్పాటు చేసి పార్కింగ్ ప్రదేశాలకు వెళ్లే మార్గాలను చూపే విధంగా సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందికర వాతావరణం లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్, అగ్నిమాపక శాఖ అధికారులతో సమన్వయం ఏర్పరచుకుని నిమజ్జన కార్యక్రమం సజావుగా జరిగే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. భద్రతాపరమైన అన్ని ఏర్పాట్లు పోలీసు శాఖ ఏర్పాటు చేస్తుందని, అధిక సంఖ్యలో నిమజ్జనం చేయడానికి అందరూ తరలివస్తారు కాబట్టి ప్రజలందరూ బాధ్యతగా నిబంధనలను అనుసరించి సంతోషకర వాతావరణంలో నిమజ్జనోత్సవంలో పాల్గొనాలని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ వెంకట్రావు, డీఎస్పీలు వెంకటనారాయణ, రామకృష్ణాచారి, సిఐ రామ్కిషోర్, మున్సిపల్ శాఖ అధికారులు, ఇంజనీరింగ్ విభాగం వారు పాల్గొన్నారు.
నిమజ్జనంలో కొంతమేరకు ఎక్కువ విగ్రహాలు ఉండడం వల్ల పోలీసు వారు, తర్వాత వినాయక కమిటీ అందరూ కూడా వారి సహకారంతో అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఎవరైతే వినాయక నిమజ్జనాలు చేస్తున్నారో వారికి ఆల్రెడీ సూచనలు కూడా చేయడం జరిగింది. ఒక ప్రశాంత వాతావరణంలో వినాయకుడి పండుగ జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వము, తర్వాత నిర్వాహకులు, తర్వాత కమిటీ అందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ సహకరించి ఒక ప్రశాంత వాతావరణంలో సంతోషకరమైన పండుగని జరుపుకోవాలని ఆశిస్తూ, రేపు జరగబోయే నిమజ్జనాన్ని అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.